Hello friends, MYK Agriculture and Properties Real Estate. ఇది జనగామ నుండి సూర్యాపేటకు పోయే నేషనల్ హైవే అండి. ఇది ముండ్రాయి. ఇప్పుడు ఇది మనకు ముండ్రాయి రెవెన్యూ పరిధికి వస్తుంది. చూడండి, ఇది తిరుమలగిరి. తిరుమలగిరి అంటే ఒక 4 కిలోమీటర్స్ ఉందండి. అది మున్సిపాలిటీ. మనకి ఇక్కడ ఒక మెయిన్ రోడ్డుకు ఒక 25 గుంటలండి. ఇగో మొత్తం కమర్షియల్ బిట్టు చూడండి. ఇదే ఆ కనికాంచి స్టార్టు. వీళ్ళు గుంట, రైతు చెప్పే ధర మాత్రం గుంటకు 3,50,000 చెప్తానండి. ఇది కమర్షియల్ బిట్టు. దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీకు ఫ్యూచర్లో మంచి రెండింతలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఇటు సూర్యాపేట అండ్ జనగామ జిల్లా మధ్యన ఉంటుంది మనకి ఇది. ఇటు మున్సిపాలిటీ తిరుమలగిరి 4 కిలోమీటర్లు. ఇది ముండ్రాయి ఆర్టీసీ ఎక్స్ రోడ్, అంటే ముండ్రాయి రెవెన్యూ పరిధి. ముండ్రాయికి 1 కిలోమీటరు, మెయిన్ రోడ్ బిట్ అండి ఇది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది. రోడ్ ఫేసింగ్ మాత్రం సుమారుగా 100 ఫీట్ల కంటే ఎక్కువనే ఉంటుంది. ఇక పక్క మట్టి ఇల్లు, మొత్తం ప్లాటింగ్ పెట్టండి.